అధికారాన్ని అడ్డం పెట్టుకొని పది వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో అప్పగించాలని ప్రైవేటు వ్యక్తులకు చంద్రబాబు సర్కారు నిర్ణయం చేసినటువంటిది. అది విమర్శలకు తీరా దారితీస్తున్నటువంటి పరిస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు వైద్య కళాశాలలను తీసుకురావటం, వాటిలో ఐదు చోట్ల భవనాలు పూర్తి చేయటం, తరగతులు కూడా ప్రారంభించటం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పులివెందుల, పాడేర్లలో పది శాతం నిర్మాణ పనులు మాత్రమే పెండింగ్లో ఉండగా ఈలోగా అధికారం మార్పిడి జరిగింది. పాడేరులో అడ్మిషన్లు ప్రారంభించారు. అయితే పులివెందుల మెడికల్ కళాశాలకు యాభై సీట్లు కేటాయిస్తూ ఎన్ఎంసీ అనుమతి ఇచ్చినా వద్దని కూటమి సర్కారు లేఖ రాయటం ఒక విడ్డూరం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మిగిలిన మెడికల్ కళాశాలలు వివిధ దశల్లో నిర్మాణాల్లో ఉన్నాయి. వైసీపీ హయాంలో రెండేళ్లు కరోనా మహమ్మారి బారిన పడి ఆర్థిక వ్యవస్థ ఎలా చిన్నాభిన్నమైందో ప్రపంచానికి కూడా తెలుసు. అయినప్పటికీ వైద్య విద్య విషయంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు పట్టుదలతో ముందుకెళ్ళినటువంటి ఈ వాస్తవాలు అందరికీ కూడా తెలుసు. కానీ కూటమి సర్కారు పది వైద్య కళాశాలల విషయంలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలని నిర్ణయించి తప్పు చేయడమే కాకుండా ప్రశ్నించిన వాళ్ళపైన దాడి చేసేటటువంటి విధంగా ఉండటం అన్నది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ సందర్భంగా పలువురు మంత్రులు మీడియా ముందుకు వచ్చి అలాగే అసంపూర్ణ నిర్మాణాల వద్దకెళ్ళి హడావిడి చేయడం ద్వారా ఏం ఆశిస్తున్నారో, ఏం చెప్పాలని కోరుకుంటున్నారో ఎవరికి అర్థం కావడం లేదు అంటున్నారు. ఇప్పుడు ఇలాంటి చర్యలన్నీ తమకు మరింత నష్టం తెస్తాయనే గ్రహింపు లేకపోవడం ఒక ఆశ్చర్యకరమే అని అంటున్నారు. అనంతపురం సభలో మెడికల్ కళాశాలలపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కామెంట్స్ ఆయన్ని అబాస్పాలు చేశాయని కూడా చెప్పవచ్చు. ఆ మరుసటి రోజు హోంమంత్రి వంగలపూడి అనిత మీడియా ముందుకు వచ్చారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. శిలాఫలకాలు వేసి బోర్డులు పెడితే వైద్య కళాశాలలు కట్టిన కట్టినట్టేనా అని అనిత నిలదీశారు. పదిహేడు వైద్య కళాశాలల్ని సకాలంలో పూర్తి చేయకుండా పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేశారని కూడా ఆమె మండిపడ్డారు. పూర్తి చేయని వాటి సందర్శనకు రావాలని సవాల్ విసిరారు. అతిపెద్ద కామెడీని తలపిస్తుంది ఈ సెటైర్లు. కరోనా లాంటి మహా మహమ్మారి విపత్కర పరిస్థితుల్లోనూ జగన్ సర్కారు ఏడింటిని పూర్తి చేయడము అద్భుతమే కదా. మిగిలిన వాటిని కూటమి సర్కారు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. పాలకులకు ఎవరు చెప్పాలి మరి అనేటటువంటి ప్రశ్న ఎదురవుతుంది. మంత్రులు వంగలపూడి అనిత, సవిత తదితరులు మెడికల్ కళాశాలలపైన చేస్తున్న హడావిడి, దబాయింపు ప్రభుత్వ పెద్దల మెప్పు పొందొచ్చు, కానీ వాస్తవాలన్నీ కూడా తెలిసినటువంటి ప్రజల దృష్టిలో మాత్రం విలన్లుగా మిగిలిపోతారు రాబోయే రోజుల్లో. అసంతృప్తిగా ఉన్న కళాశాలలను చూడటానికి రావాలని అనిత సవాల్ విసరడము ఇది ప్రపంచంలో ఒక ఎనిమిదవ వింతగాని చెప్పుకోవాలి. ఆల్రెడీ పూర్తయి తరగతులు జరుగుతున్నటువంటి కళాశాలల మాట ఏంటి? అమరావతిలో వరద నివారణకు ఆరు వేల కోట్లు ఖర్చు చేయాలనుకుంటున్న ప్రభుత్వము వైద్య కళాశాలల నిర్మాణానికి ఆ మొత్తాన్ని వెచ్చించడం భారంగా భావించడం న్యాయమా? ఇది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు సంక్షేమం పట్టదా అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు, విమర్శలు వస్తున్నాయి అనేటటువంటి ప్రశ్నకు సీఎం చంద్రబాబు, ఇతర ప్రభుత్వ పెద్దలు సమాధానం చెప్పాలి. మెడికల్ కళాశాలలపై వాస్తవాలేంటో జనానికి బాగా తెలుసు. వాటిపై కూటమి సర్కారు పెద్దలు నోరు నోరు తెరవడం అంటే చేజేతుల వారికి వారు నష్టం కొని తెచ్చుకోవడమే అని ఇప్పుడు అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.